అమరావతి పనుల పునఃప్రారంభ వేడుకకు లక్షలాది మంది తరలివచ్చే అవకాశం ఉందని, ఇందుకు తగ్గట్లు ఏర్పాట్లు చేశామని నోడల్ అధికారి వీరపాండ్యన్ వెల్లడించారు. రాజధానిలో పలు ప్రాజెక్టులకు శంకుస్థాపనలతో పాటు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో కేంద్రం చేపట్టిన ప్రాజెక్టులకు ప్రధాని మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారని తెలిపారు. ప్రధాని పర్యటన కోసం రాజధాని అమరావతిలో చేస్తున్న ఏర్పాట్లపై నోడల్ అధికారి వీరపాండ్యన్తో ముఖాముఖి.
అమరావతి పునర్నిర్మాణ పనుల్లో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ రాకకు సర్వం సిద్ధమైంది. ఏదైతే ఏర్పాట్లన్నీ తుది దశకు చేరుకున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వెల్లడించేందుకు నోడల్ ఆఫీసర్గా ఉన్న వీరపాండ్యన్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనకు సంబంధించి పూర్తి వివరాలు, ఆయన ఏ టైంకి వస్తారు,
సరిగా మనకు గౌరవ ప్రధాని గారు మన రాష్ట్రానికి 2 గంటలు 50 నిమిషాలకి చేరుకోవడం జరుగుతుంది. అక్కడ నుంచి ఇక్కడ మనకు సభ ప్రాంగణానికి రావడానికి 3:30 అవుతుంది. 3:30 ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ 4:45 దాకా ప్రోగ్రామ్ జరుగుతుంది. మొత్తం కూడా మనకు ఉన్న అమరావతి నగరాలకు సంబంధించిన రాజధానికి సంబంధించిన పనులు, దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం నుంచి చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ఇవన్నీ గురించి కూడా ఆయన ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ గవర్నర్ గారు, అందరూ కూడా గౌరవ మంత్రివర్యులు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి దాదాపు 5 లక్షల మంది, 6 లక్షల మంది దాకా ప్రజలు వస్తారని చెప్పేసి మేము అంచనా వేసుకొని దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి దాదాపు ఇక్కడ మనకు సభ ప్రాంగణంలో వెన్యూలో చుట్టూ కూడా మనకు దాదాపు 11 పార్కింగ్ ఏరియాస్ మొత్తం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మళ్ళీ మనకు మొత్తం 6 రూట్ నుంచి ప్రతి ఒక్క జిల్లాల నుంచి మనకు బస్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇక్కడ దగ్గర ఉన్న దాదాపు 10 జిల్లాల్లో చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చే అవకాశం ఉంటుంది. సో దానికోసం 6 రూట్లు తయారు చేసుకున్నాము. సో ఈ 6 రూట్లు దానికోసం మళ్ళీ దీనికోసం విఐపి కోసం ఒక 2 రూట్లు అడిషనల్గా తయారు చేసుకోవడం జరిగింది. మళ్ళీ ఒక 3 రూట్లు ఎమర్జెన్సీ రూట్గా కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొత్తం 11 రూట్లు ఏర్పాటు చేసుకున్నాము. మళ్ళీ ఇక్కడ లోపల కూడా ఒక 11 పార్కింగ్ ప్లేసెస్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో ముఖ్యంగా ఈ బస్సెస్ దాదాపు 8,000 బస్సెస్, తర్వాత 5,000 కార్లు, తర్వాత ఒక 2,000 టూ వీలర్లు అకామిడేట్ చేసుకునే విధంగా ఈ బస్సెస్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మళ్ళీ వచ్చే ప్రజలకు మొత్తం కూడా ప్రతి ఒక్క జిల్లాలో బయలుదేరేటప్పుడు వాళ్ళకి అక్కడ బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వాటర్, ఫ్రూట్, ORS packet కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ designated lunch point, dinner point ప్రతి ఒక్క జిల్లాలో అక్కడ పెట్టుకోవడం జరిగింది. చుట్టూ మన ఈ సభ ప్రాంగణం నుంచి ఒక 30 నుంచి 50 మినిట్స్ మధ్యలో ఉన్న దూరంలో ఉన్న ప్లేసెస్లో దాదాపు ఒక 31 ప్లేసెస్ తయారు చేసుకొని అక్కడ లంచ్, తర్వాత వెళ్ళిపోయేటప్పుడు డిన్నర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ వచ్చే వాళ్ళకి water, butter milk and ORS packet, తర్వాత ఫ్రూట్స్, బిస్కెట్ ప్యాకెట్స్ మొత్తం కూడా ఇక్కడ ఇవ్వడానికి రెడీగా చేసుకున్నాము. దాదాపు 6 లక్షల మంది దాకా వస్తారు కాబట్టి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు మొత్తం కూడా సర్వంగా జరుగుతుంది.
జనాల మూవ్మెంట్ ఎప్పటి నుంచి ఉండొచ్చు అనుకుంటున్నారు? వచ్చే వాళ్ళు మార్గాల్లో ఎక్కడ ఇబ్బంది పడకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఈరోజు బయలుదేరుతారు. దగ్గర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, జిల్లాల్లో ఉన్న వాళ్ళు రేపు మార్నింగ్ బయలుదేరి ఇక్కడ దాదాపు ఒక 1:30కి అందరూ కూడా చేరుకునే విధంగా చూసుకోమని చెప్పాము. ఎందుకంటే మనకు 3 గంటలకి స్టార్ట్ అవుతుంది కాబట్టి 1 గంటకి లేకపోతే 1 గంట 30 మినిట్స్ ఆ టైంలో రావాలని చెప్పేసి అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. సో దీనికోసం మేము పబ్లిక్ మొబిలైజేషన్ కోసం separate control room, route plan కోసం సెపరేట్ కంట్రోల్ రూమ్ పెట్టుకున్నాము. ఈ కంట్రోల్ రూమ్ ద్వారా ప్రతి ఒక్క జిల్లాలో ఒక బస్సులో కూడా ఒక గవర్నమెంట్ స్టాఫ్ ఉంటారు. తర్వాత మండల్కి ఒక ఆఫీసర్, డిస్ట్రిక్ట్కి ఒక ఆఫీసర్ ఉన్నారు. సో వాళ్ళు మొత్తం కూడా దీన్ని police team plus revenue team ఇద్దరం కలిసి చేసుకుని మూవ్ చేస్తారు. Thank you.
ఇది ప్రధాని పర్యటనకు సంబంధించిన నోడల్ ఆఫీసర్ వీరపాండ్యన్ స్పందన. కెమెరా పర్సన్ సోమేష్తో VSN Krishna, ETV news, Amaravati.